మోక్ష ఏవ పరమ పురుషార్థ, ఆత్మ పురుషార్థ. అంటే నేను నిజంగా కోరుకునేది అది, కానీ దాని యొక్క వాస్తవికత తెలియకపోవడం వల్ల ఏ దాంతోనో నేను కాంప్రమైజ్ అయిపోతున్నాను. ఈ లోకంలో కాంప్రమైజ్ అయి తెచ్చుకుంటున్నాను. ఇప్పుడు సపోజ్ నేను బయటికి వెళ్ళాను అనుకోండి, ఏదో కావాలనుకుని వెళతాను, అది నాకు కనపడదు, కానీ టైం అయిపోతుంది అనుకోండి, ఏదో ఒకటి తెచ్చి కాంప్రమైజ్ అయిపోతాను. నేను వాడుకుంటూ ఉంటాను, కానీ నా మనస్సంతా కూడా నేను అనుకున్నది అది, కానీ అది దొరకలేదు, ఇది తెచ్చుకున్నాను, ఓకే, దీన్ని నేనేం అసహించుకోను, దీన్ని ఉపయోగించుకుంటుంటాను, కానీ కాంప్రమైజ్ అయి ఉంటాను నేను. కానీ నాకు మళ్ళీ ఆ కాంప్రమైజ్ అయిన నేచర్ ఊరుకోదు, మళ్ళీ కలిపెడుతూ ఉంటుంది, అది ఎక్కడో దొరుకుతుంది, దాన్ని పట్టుకోవాలి. అలాగని ఈ లోకంలో ఒక వ్యక్తి కూడా తనకు కావలసినటువంటి తన యథార్థ స్వరూపాన్ని, తన యథార్థమైనటువంటి ఉనికిని, తన యథార్థమైనటువంటి భావాన్ని పొందడమే వాడికి కావాలి. కానీ దాన్ని గుర్తించకపోవడం వల్ల, అవివేకం వల్ల కాంప్రమైజ్ అయి బ్రతికేస్తున్నాడు. ఇక్కడ దేన్నో తెచ్చుకుంటున్నాడు, దాంతో కొద్దిగా కొద్దిగా గడుపుతున్నాడు, కొద్ది తర్వాత అర్థమైపోతుంది ఇది కాదు నాకు కావాల్సిందని. మళ్ళీ ఇంకొకటి తెచ్చుకుంటాడు, కొంత కాంప్రమైజ్ అయి తెచ్చుకుంటున్నాడు, దాంతో ఉంటున్నాడు, మళ్ళీ అర్థమైపోతుంది ఇది కాదు నాకు కావాల్సిందని. కాబట్టి జీవితంలో ఒక వ్యక్తి పుట్టింది మొదలు మీరు గుర్తించండి. బొమ్మలు తెచ్చుకున్నాం, వీడియో గేమ్స్ తెచ్చుకున్నాం, తర్వాత అది తెచ్చుకున్నాం, ఇది తెచ్చుకున్నాం, భార్యను తెచ్చుకున్నాం, భర్తను తెచ్చుకున్నాం, పిల్లల్ని తెచ్చుకున్నాం, డబ్బు తెచ్చుకున్నాం, ఆస్తి, సంపాదన, విత్తము, ఇళ్ళు, పదవి, హోదా, పేరు, వాహనాలు అన్నీ మనకు వస్తున్నాయి. కానీ గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కాంప్రమైజ్డ్ థింగ్స్ అంతే. నేను కాంప్రమైజ్ అయి తెచ్చుకుంటున్నానంటే నిజంగా నాకు కావాల్సిందేదో నాకు నిజంగా లోపల ఇంకా ఒక నిర్దిష్టమైనటువంటి అవగాహన కలగకపోవడం వల్ల, ఆ వివేకం లేకపోవడం వల్ల వీటన్నిటితో కాంప్రమైజ్ అయ్యి వాటితో ఉంటున్నాను. నిజంగా నాకు కావాల్సింది నేను గుర్తించి, నాకు ఇది కావాలి, అబ్బా నాకు కావాల్సింది ఇదే, దీని గురించి I was waiting అని గుర్తించాడు అనుకోండి, వాడి మనసు ఏమైపోతుంది అక్కడ, ఎంత తేలిక పడిపోతుంది. కాంప్రమైజ్ అవ్వక్కర్లేదు అక్కడ, ఎందుకని వాడికి కావాల్సింది అదే కాబట్టి there is no compromise. కాబట్టి ఇక్కడ మోక్షశాస్త్రం అనేది it is not a compromising శాస్త్రం. ధర్మ is compromising శాస్త్రం, అర్థం is compromising concept, కామం is compromising. కానీ ధర్మ అర్థ కామాలు కాంప్రమైజ్ అవుతాయి, కానీ మోక్షశాస్త్రం దగ్గర కాంప్రమైజ్ అవ్వాల్సిన అవసరం లేదు. ఎందుకని? It is comprehensive, that's it, it is complete. అది నిన్ను పూర్తిగా అవగాహన చేయించి నీకు కావలసినటువంటి సరైనటువంటి నిర్దిష్టమైనటువంటి ఒక అవగాహనను కలిగించి వివేకాన్ని కలిగించే శాస్త్రం మోక్షశాస్త్రం. కాబట్టి మన ఋషులు దేన్ని పట్టుకున్నారనంటే ధర్మార్థ కామాల్ని వదిలిపెట్టలేదు. గుర్తుపెట్టుకోండి, వాటి పరిధిని గుర్తించి వాటిని ఉపయోగించుకుంటూ మోక్షాన్ని వాళ్ళు చాలా సునాయాసంగా గుర్తించగలిగారు. అంటే నేను ఎప్పుడూ ఒక ఉపమానం చెప్తుంటాను. ఈ నది నాకు అడ్డుగా ఉంది, నేను ఆ ఊరు వెళ్ళాలి, దాటాలి.
పూర్వం రోజుల్లో మనకు ఉండేటువంటి ఫెసిలిటీ ఏంటంటే పడవ ఉంటుంది, పడవ ఎక్కుతాం, పడవకి డబ్బు ఖరీదు మనం అడుగుతాం, డబ్బు ఇస్తాం, పడవ ఎక్కుతాం, మనం సీట్ అది ఫిక్స్ చేసుకుంటాం, కూర్చుంటాం. బాగా చూడండి, బాగా మీరు ఆలోచిస్తే పడవ అనేది నేను ఎక్కి కూర్చున్నటువంటి సాధనం, నాకు మార్గం, that's it. అది నాకు గమ్యం కాదు. అలాగనే నేను ఈ శరీరాన్ని పొందాను, ప్రయాణం చేస్తూ ఉన్నాను, సో ఇదొక మార్గం నాకు, ఇదొక సాధనం. ఈ ప్రయాణం చేసేటువంటి మార్గంలో నాకు ధర్మార్థ కామాలని ఇవన్నీ కూడా మార్గాలే. నాకు ధర్మం లక్ష్యం కాదు, నాకు అర్థం లక్ష్యం కాదు, కామం లక్ష్యం కాదు. నా లక్ష్యం ఏంటి, నా గమ్యం ఏంటనంటే మోక్షమే నా గమ్యం, that's it. మోక్షమే నాకు అంత్యం. కాబట్టి ధర్మార్థ కామాలు నాకు మార్గాలే, మోక్షమే నాకు గమ్యం అవ్వాలి. కాబట్టి మన ఋషులు ఎంత క్లారిఫికేషన్, ఎంత క్లారిటీ ఉందనంటే ధర్మార్థ కామాల్ని వదిలిపెట్టమని లేదు, వదలలేదు కూడా. వాళ్ళు ధర్మ అర్థ కామాలు అనేటువంటి ఉపయోగించుకున్నారు, వాటితో చక్కగా జీవనాన్ని వాళ్ళు కొనసాగించారు. కానీ వాళ్ళ యొక్క లక్ష్యము, వాళ్ళ యొక్క పర్స్యూట్ అంతా కూడా బాగా చూడండి, గమ్యము, వాళ్ళ యొక్క పర్స్యూట్ అంతా పొందవలసిందంతా కూడా మోక్షం అనేటువంటి పరమ పురుషార్థం మీదనే వెళ్ళింది. కాబట్టి అటువంటి పరమ పురుషార్థాన్ని మనకు తెలియచెప్పడం కోసం మనకు వేదంలో ఒక భాగమైనటువంటిది, వేదానికి చివరగా పెట్టబడ్డటువంటిది అంశం ఏదైతే ఉందో టాపిక్, దాన్ని వేదాంతము అని అంటారు. వేదానాం అంతః వేదాంతః అంటే వేదములకు చివరగా పెట్టబడ్డటువంటి అంశం. ఎందుకు దాన్ని చివరగా పెట్టారు అని అంటే, వేదము అనేటువంటిది it is an elaborate subject. అది ప్రకృతి గురించి మాట్లాడుతుంది, జీవుడి గురించి మాట్లాడుతుంది, రకరకాల అంశాలు మాట్లాడుతుంది, సాధనాలు మాట్లాడుతుంది, అన్నిటి గురించి మాట్లాడుతుంది వేదం. ఇది మాట్లాడలేదు, ఇందులో వేదంలో ఇది చర్చించలేదు అనేటువంటి అంశం లేదు. సమగ్రమైనటువంటి జ్ఞానం వేదం, complete body of knowledge is వేదం. అయితే దాని ఎలాబరేట్ డిస్కషన్ వేదంలో వెళుతూ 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 చిట్ట చివరికి వచ్చేటప్పటికి ఈ డిస్కషన్స్ అంతా ముగించి ఆత్మవిద్య ప్రారంభమవుతుంది. ఆత్మజ్ఞానాన్ని ప్రబోధించేటువంటి వేదాంత విద్య ప్రారంభమవుతుంది. అందుకని వేదాంతానికి పేరు ఉపనిషత్. వేదాంతో నామ ఉపనిషత్ ప్రమాణం. అంటే వేదాంతము అంటే అర్థం ఏంటంటే ఉపనిషత్తులు అని పేరు దీనికి. అందుకనే ఉపనిషత్ అంటే అర్థం ఏంటంటే the subject matter of Upanishad, the content of Upanishad, the inherent subject Upanishad ఏంటనంటే నేనే. ఈ ఉపనిషత్తులకి సబ్జెక్ట్ మ్యాటర్ నేనే. వేదానికి నేను సబ్జెక్ట్ మ్యాటర్ కాదు. దేవుడని, లోకమని, యజ్ఞమని, ఉపాసన అని, కర్మలని, ఇవన్నీ సబ్జెక్ట్ మ్యాటర్లు వేదానికి. కానీ ఉపనిషత్తు దగ్గరికి వచ్చేటప్పటికి సబ్జెక్ట్ మ్యాటర్ ఏంటనంటే నా గురించే మాట్లాడుతుంది, నన్నే అక్కడ సబ్జెక్ట్ మ్యాటర్గా పెట్టి మాట్లాడుతుంది.
కాబట్టి నా గురించి చెప్పేది, నా యథార్థాన్ని నాకు తెలిపేది ఉపనిషత్తులే. అందుకనే ఉపనిషత్తులకి ఇంకొక పేరు పెట్టారు, ఏంటనంటే ఆత్మవిద్య అని పేరు పెట్టారు. అంటే నా గురించి నాకు సవివరంగా చెప్పగలిగేటువంటిది, కంప్లీట్గా without leaving any doubt behind, it explains and it expresses my true nature. నా యొక్క యథార్థమైన స్వరూపాన్ని తెలియచెప్తుంది ఉపనిషత్తులు. కాబట్టి అటువంటి ఉపనిషద్ విద్యని, ఆత్మ విద్యని మనకు బోధించాలి అని అంటే వేదాంతాన్ని యథాతథంగా చెప్పొచ్చు, కానీ ఆ వేదాంతం అనేటువంటిది అది ఒక రకంగా చాలా రా మెటీరియల్. దాన్ని చిజిలింగ్ చేసి దాన్ని అందంగా మలిచి మనకు అందిస్తే అర్థమవుతుంది. ఇప్పుడు ఒక రాయి ఇంత బండగా ఉందనుకోండి, అది మనకిస్తే దాని విలువ ఏమిటో మనకు తెలియదు. కానీ దాన్ని చిజిల్ చేసి దాంట్లో నుంచి వజ్రాన్ని తీసి దాన్ని పాలిష్ పెట్టి మనకి ఇస్తే అబ్బా ఇది వజ్రం అనుకుంటాం. వజ్రం వచ్చేది రాయి నుండే. రాయి అంటే రా అనుకోండి, సపోజ్ రా మెటీరియల్ అది. కానీ రా మెటీరియల్ మన చేతిలో పెడితే మనకు అర్థం కాదు. కానీ దాన్ని తొలగించవలసిందంతా తొలగించి మనకు ఇస్తే, ఏది ఇస్తే మన చేతిలో దాన్ని సులభంగా సరళంగా గుర్తించి దాన్ని పొందడానికి అవకాశం ఉంటుందో ఆ రకమైనటువంటి ప్రక్రియనే భగవద్గీత. అంటే ఉపనిషత్తులు, వేదాంతం అనేటువంటి సమగ్రమైనటువంటి శాస్త్రాన్ని, వేదము, ఇతిహాసాలు, పురాణాలు అన్నీ దేని గురించి అయితే మాట్లాడుతున్నాయో, దేన్ని లక్ష్యంగా చేసుకుని అయితే ఇవన్నీ పనిచేస్తున్నాయో ఆ లక్ష్యాన్ని భగవద్గీత అనేటువంటిది ఒక్కటి చాలా స్పష్టంగా తన యొక్క 18 అధ్యాయాలతో బయటికి వ్యక్తం చేసింది. అందుకనే Bhagavad Gita is not a raw material. అది చక్కగా శుద్ధమైనటువంటి సంస్కరింపబడ్డటువంటి సమస్త భారతీయ వాంగ్మయాల యొక్క సారభూతమైనటువంటి గ్రంథమే, ఏకైక గ్రంథమే భగవద్గీత. అందుకనే గీత సుగీత కర్తవ్య కిమన్యైహి శాస్త్ర విస్తరైహి అన్నారు. కాబట్టి అటువంటి భగవద్గీతని మనం తెలుసుకునే ముందు అసలు గీత గీత అంటున్నాం. సంస్కృతంలో గీత అనే శబ్దానికి అర్థం ఏంటంటే గీతం, భగవతా గీతం అంటే పరమాత్మచే చెప్పబడింది అని అర్థం. బట్ తెలుగులో గీతకి వేరే అర్థం ఉంది. గీత అంటే ఏంటి? తెలుగులో కూడా గీతం అంటే ఆలపించడం అని కూడా ఉంది. కానీ తెలుగులో రా తెలుగు అంటే లోకల్ తెలుగులో గీత అంటే అర్థం ఏంటంటే ఒక లైన్, ఒక గీత, ఒక లైన్ అన్నమాట. బాగా దాని అర్థం తీసుకోండి, తెలుగులో అర్థం తీసుకోండి ఒకసారి. What is a line అంటే ఒక గీత అంటే ఏమిటి చెప్పండి? ఒక గీత అంటే ఏంటనంటే రెండు బిందువుల్ని కలపడమే గీత. Connecting two dots is a line, అంతే కదా. ఇక్కడ చుక్క పెడతాం, అక్కడ నుంచి ఇలా గీస్తాం, అక్కడ ఎండ్ చేస్తాం. అంటే గీత ప్రారంభము చుక్కతోటి, గీత ఎండింగు చుక్కతోటి.
రెండు చుక్కలు, రెండు బిందువుల్ని కలిపేదే గీత. నాకు అనిపించింది ఇక్కడ కూడా గీత అంటే అర్థం ఏంటంటే, పుట్టుక అనేది ఒక బిందువు, మరణము అనేది ఇంకొక బిందువు. పుట్టుక అనే బిందువుని మరణం అనే బిందువుని కలిపి గీసేది గీత. కాబట్టి ఇక్కడ కూడా భగవద్గీత అనేటువంటిది ఎలాంటిది అంటే, నేను పుట్టింది మొదలు మరణించే వరకు నా యొక్క జీవితాన్ని ఎలా గీసుకోవాలో, ఎలా గీసుకుంటే నా జీవితానికి నాకు ఇతరులకి కూడా అర్థవంతమవుతుందో, పరమార్థాన్ని పొందగలనో అలా గీసుకునేందుకు నేర్పుతుంది ఈ భగవద్గీత. అందుకనే గీత సుగీత కర్తవ్య కిమన్యైహి శాస్త్ర విస్తరైహి అంటే, ఈ భగవద్గీత ఒక్కటి కనుక సరిగ్గా అవగాహన చేసుకోగలిగితే మనిషి రామాయణం, భారతం, భాగవతం, ఇతిహాసం, పురాణాలు, ఉపపురాణాలు, ఉపోపపురాణాలు, కావ్యాలు, నాటకాలు, అలంకారాలు, శాస్త్రాలు, షడంగాలు, అలాగనే షడ్దర్శనాలు, స్మృతులు, ఆగమాలు, ఉపవేదాలు, వేదాలు, మొత్తం ఈ టాపిక్నంతా కూడా కలపోసి ఒక్క గ్రంథంగా నేను చూడాలనుకుంటే, మొత్తం ఈ టాపిక్నంతా ఒకటే పుస్తకంలా బైండ్ చేయాలనుకుంటే, ఒక్క రూపం ఇవ్వదలుచుకుంటే ఆ ఏకైక రూపమే, సమగ్ర రూపమే, సమ్యక్ రూపమే భగవద్గీత. ఇంతకంటే గొప్ప శాస్త్రం లేదు. ఏకైక వాంగ్మయం ఇది భగవద్గీత. ఇందులో సమస్తము ఉంది. అది కూడా ఎలా ప్రారంభమవుతుందో, అసలు ఎంత అద్భుతమైనటువంటిది గీతాశాస్త్రము మనం దీని యొక్క ఉపోద్ఘాతంలో మనం చూసేటప్పుడు మనకు తెలుస్తుంది. కాబట్టి ఈ భగవద్గీతని మనం మహాభారతంలో భగవద్గీత అనేటువంటిది మనకు ప్రధానమైనటువంటి టాపిక్గా చెప్పబడింది. మహాభారతాన్ని మనం చూసేటప్పుడు భారత పంచమో వేద అంటారు. పంచమ వేదమని చెప్పబడింది భారతం. పంచమ వేదము అని అంటే మనకుండేది 4 వేదాలు. అంటే 4 వేదాల స్థాయికి ఇంకొక వేదంగా గుర్తించబడింది అని అంటే భారతం. దానికి ఏంటనంటే అందులో ధర్మరాజు వీణ్ణి చంపాడు, అర్జునుడు వాణ్ణి చంపాడు, భీముడు వీణ్ణి చంపాడు. ఈ చంపుకోవడం వల్ల భారతం పంచమ వేదం కాలేదు. లేకపోతే ఈ కుళ్ళు కుతంత్రాలతోటి కౌరవులు ఈ పాండవుల్ని బాధ పెట్టడం, లేకపోతే పాండవులు వాళ్ళని మళ్ళీ యుద్ధం చేయడం, వాళ్ళని కొట్టడం, లేకపోతే వీటి వల్ల అంటే హ్యూమన్ ఎమోషన్స్ తోటి ఆ భారతం వేదస్థాయిని పొందలేదు. మహాభారతము వేదాన్ని, వేదం యొక్క స్థితిని, వేదం యొక్క స్థాయిని పొందగలిగిందని అంటే అందుకు మహాభారతంలో ఉండేటువంటి ప్రధానమైనటువంటి అంశాలు మొట్టమొదటిది భగవద్గీత, విష్ణు సహస్రనామం, శివ సహస్రనామం, విదురనీతి, యక్షప్రశ్నలు, సనత్సుజాతీయం, ఈ 6 కలిపి మహాభారతాన్ని ఒక వేదము అనేటువంటి స్థితికి చూపించింది. అది ఈ 6 కనుక భారతంలో లేకపోతే అది కూడా ఒక చరిత్రలా ఉండిపోతుంది. అంతే, ఏదో ఒక సోషల్ స్టడీ లాగా, ఒక జాగ్రఫీ లాగా, ఏదో ఒకలాగా అక్బరు బాబరు, లేకపోతే వాడు వీడు, లేకపోతే అది ఇది అనుకుంటూ మనం ఏవేవైతే మనకు చరిత్రలు ఇప్పుడు చదువుకుంటున్నామో అశోకుడు, లేకపోతే ఇంకొకటి ఇంకొకటి, అలాగనే వాళ్ళు కూడా ఒక రాజులుగా ఏదో యుద్ధం చేసుకున్నారు భారతదేశంలో. ఒకప్పుడు భారత యుద్ధం జరిగింది చెప్పుకుంటామంతే.
గుర్తుపెట్టుకోండి, మహాభారతాన్ని ఈ రోజుకి మనం గౌరవిస్తున్నామంటే అది కేవలం చరిత్ర అని గౌరవించట్లేదు. ఆ చరిత్రతో పాటు మనకు చారిత్రాత్మకంగా నిలబడిపోయేటువంటి, శాశ్వతంగా నిలబడిపోయేటువంటి వేద ధర్మాలన్నింటినీ కూడా వేదాంత స్వరూపాన్ని ఆవిష్కరించింది భారతం. దాంట్లో సనత్సుజాతీయం ఒకటి, విష్ణు సహస్రనామం ఒకటి, శివ సహస్రనామం ఒకటి. శివ సహస్రనామాన్ని కూడా స్వయంగా కృష్ణుడే ఉపదేశిస్తాడు ధర్మరాజుకి. విష్ణు సహస్రనామాన్ని భీష్ముడు ఉపదేశిస్తాడు ధర్మరాజుకి. శివ సహస్రనామాన్ని కృష్ణుడే ఉపదేశిస్తాడు. కాబట్టి అందులో శివ సహస్రనామము ఉంది, విష్ణు సహస్రనామము ఉంది, సనత్సుజాతీయము ఉంది, యక్ష ప్రశ్నలు ఉంది, విదురనీతి ఉంది, భగవద్గీత ఉంది. అంటే ఈ ఆరు, ఈ షట్ శాస్త్రాలు ఇవన్నీ కూడా సామాన్యం కాదు, చిన్నవి కావు, అన్నీ ఈ రకమైనటువంటి అంశాలు. కానీ అందులో సనత్సుజాతీయం చాలా గొప్ప గ్రంథం అది. యక్ష ప్రశ్నలు కూడా చాలా అద్భుతమైనటువంటి అంశం, చాలా అద్భుతంగా నడుస్తుంది యక్ష ప్రశ్నలు. అలాగనే విదురనీతి చాలా అద్భుతమైనటువంటి అంశం అది, అది నిజంగా తెలుసుకోవాల్సినటువంటి అంశం. ఈ ఆరు తీసేస్తే భారతంలో వీడు కొట్టాడు, వాడు చచ్చాడు, లేకపోతే ఇదయింది, మళ్ళీ రాజ్యం వచ్చింది, లేకపోతే ఇలా జరిగింది, పాంచాలి నవ్వింది అక్కడ, ద్రౌపది నవ్వింది, దుర్యోధనుడి కోపం వచ్చింది, కర్ణుడు ఇలా అయ్యాడు, వీడు శాపగ్రస్త. ఈ చరిత్ర మాత్రమే, జస్ట్ ఒక గాథ. కానీ భారతం మొత్తంలో 1,24,000 శ్లోకాలు పొందికగా ఉన్నటువంటి మహాభారతంలో ఈ ఆరింటిని తీసేస్తే కేవలం అదొక చరిత్ర, అదొక కథ, హిస్టరీ, that's it. కానీ ఆరు అక్కడక్కడ ఈ మహాభారతంలో పెట్టారనమాట. అయితే ప్రధానంగా ఈ భగవద్గీత అనేటువంటిది భీష్మ పర్వంలో వస్తుంది. మహాభారతం 18 పర్వాలు మొత్తం. ఈ 18 పర్వాల్లో భీష్మ పర్వం ఒక పర్వం. అంటే భీష్ముడు యొక్క టాపిక్ అక్కడ ఎక్కువగా నడుస్తుంది. అయితే మీరు బాగా గమనించండి, సనత్సుజాతీయం ఒకళ్ళు చెప్పారు, విదురనీతి ఒకళ్ళు చెప్పారు, యక్ష ప్రశ్నలు ఒకళ్ళ ద్వారా జరిగింది. అలాగనే శివ సహస్రనామం కృష్ణుడు బోధించాడు, విష్ణు సహస్రనామం స్వయంగా ధర్మరాజుకి భీష్ముడు బోధించాడు. కానీ ఇక్కడ భగవద్గీత వచ్చేటప్పటికి బాగా గమనిస్తే మొత్తం సైన్యం నిలబడింది, అందరూ ఉన్నారు. స్వయంగా కృష్ణుడు అర్జునుడికి బోధించినటువంటి, ప్రత్యక్షంగా బోధించినటువంటి ప్రధానమైనటువంటి అంశం ఇది. అంటే ఇది ఎక్కడో అర్జునుడు ఒంటరిగా ఉన్నప్పుడు చెప్పింది కాదు, అందరూ ఉండగా మధ్యలో నిలబడి చెప్పాడు. కానీ ఇది ఎవరికీ అర్థం కాలేదు, ఒక అర్జునుడికి కొంతవరకు అర్థమైంది. దీన్ని గమనించినటువంటి వ్యక్తులు ఎవరెవరనంటే, అర్జునుడికి బోధించినప్పుడు మొట్టమొదట ఆ కపిధ్వజుడైనటువంటి వాడు ఆంజనేయ స్వామి విన్నారట.
ఇక రెండవది, స్వయంగా మనకు వేదవ్యాస మహర్షి దీన్ని పూర్తిగా దర్శించాడు. ఆయనే దీనికి ఋషి, భగవద్గీతకు ఋషి వేదవ్యాసుడే. దీనికి ద్రష్ట, మంత్రద్రష్ట, భగవద్గీత ద్రష్ట వేదవ్యాసుడే ఋషి దీనికి. అందుకనే వేదవ్యాసో భగవాన్ ఋషి అని అంటారు. అనుష్టుప్ ఛందః. సో ఇది దీనికి దేవత ఎవరు? వాసుదేవుడే దేవత, కృష్ణుడే దేవత. దేవకీ నందన స్రష్టేతి శక్తి అని అంటారు. కాబట్టి ఈ రకంగా దీనికి వేదవ్యాస మహర్షి ద్రష్ట. ఇంకొక వ్యక్తి కూడా ఉన్నాడు దీన్ని చూసినవాడు, సంజయుడు. సో ఈ నలుగురు కూడా దీనికి శ్రోతలు. మొట్టమొదటి శ్రోత అర్జునుడు, రెండోవాడు కపిధ్వజుడు, మూడోవాడు వ్యాసుడు, నాలుగోవాడు సంజయుడు. ఈ నలుగురికి నాలుగు రకాలుగా పర్పస్ సర్వ్ అయింది. చూడండి, అర్జునుడు విన్నాడు, వాడికి ఏం కలిగిందంటే మోహం పోయింది. నష్టో మోహ స్మృతిర్లబ్ధ త్వత్ప్రసాదాత్మయాచ్యుత అని. అర్జునుడికి ఈ భగవద్గీత విన్న తర్వాత వాడిలో ఒక పరిపక్వత, ఒక పరిణితి కలిగింది. అక్కడ పర్పస్ సర్వ్ అయింది. కపిధ్వజుడైనటువంటి హనుమంతుడు యుద్ధం కోసం కాదు విన్నది, అక్కడ వాడికే మోహం లేదు, స్పష్టంగా ఉన్నాడు ఆంజనేయ స్వామి. ఏంటనంటే రాముడికి చక్కగా సేవ చేసి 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 ఆ రామనామాన్ని పానం చేసి పవిత్రమైనటువంటి హృదయంతో ఆ భగవద్గీతను విన్నాడు, మోక్ష స్వరూపాన్ని గుర్తించాడు ఆయన ఆంజనేయ స్వామి. వేదవ్యాస మహర్షి ఎలాంటి వాడంటే మోక్ష స్వరూపమై ఉన్నాడు, ఆయన విన్నాడు. కానీ వేదవ్యాస మహర్షి వినడం వల్ల ఏమిటి జరిగింది అక్కడ అనంటే మనందరికీ అందింది. బాగా చూడండి, సంజయుడు విన్నాడు, సంజయుడు విని ధృతరాష్ట్రుడికి చెప్పాడు. అంటే నలుగురు శ్రోతలు ఎలాగ ఉపయోగపడిందో చూడండి. అర్జునుడికి ఎలా ఉపయోగపడింది అంటే మోహం పోయింది, వాడి ధర్మము వాడి కర్తవ్యము వాడికి అర్థమైంది, కర్తవ్యాన్ని పూర్తి చేశాడు. ఆంజనేయ స్వామి విన్నారు, ఆయనకి మోహం లేదు, ఆయనకి వేరే కర్తవ్యం ఏం లేదు, ఆయన మోక్షాకాంక్షతోటి విన్నాడంటే ఒక జిజ్ఞాసు ఆంజనేయ స్వామి ఏంటంటే ఒక సాధకుడిగా అత్యంత పరిపక్వత కలిగి ఉన్నటువంటి హృదయంతో ఆ మోక్షాన్ని పొందాలనేటువంటి జిజ్ఞాసుతో కూర్చున్నటువంటి ఆంజనేయ స్వామికి జ్ఞానము సంప్రాప్తమైంది. వేదవ్యాస మహర్షి సాధకుడే కాదు, ముముక్షువే కాదు, జిజ్ఞాసువే కాదు, జ్ఞానే కాదు, వ్యాసో నారాయణో హరిహి, స్వయంగా పరమాత్ముడే వ్యాసుడు. కానీ వ్యాసుడు విన్నాడు, దానివల్ల పర్పస్ ఏంటంటే మనందరికీ వచ్చింది. అందుకని గుర్తుపెట్టుకోండి, ఈ లోకంలో ఒక జ్ఞాని ఏది చేసినా వాడికేం వర్తించదు, లోకానికే వర్తిస్తుంది. అది మహాభారతంలో ఈ భగవద్గీత యొక్క నిదర్శనం. అది వ్యాసుడికేం అక్కర్లేదు ఇది, కానీ వ్యాసుడు వినడం వల్ల మనందరం తరించాం ఈరోజు. అదే కనుక అర్జునుడు వినుండి వ్యాసుడు కనుక లేకుండా ఈ క్యారెక్టర్లో సంజయుడు కేవలం ఆంజనేయ స్వామి, అర్జునుడు వీళ్ళ ముగ్గురే వినుంటే ఈరోజు మన దగ్గరికి వచ్చి ఉండేది కాదు ఇది.
వ్యాసుడు విన్నాడు కాబట్టి మన దగ్గరకు వచ్చింది. కారణం వ్యాసుడికి అవసరం లేదు. ఎందుకని వ్యాసోచ్చిష్టం జగత్ సర్వం, వ్యాసుడే సమస్తము, సర్వశాస్త్రాలు, నిధియు నిధానము అంతా నిజంగా వ్యాసుడే. వ్యాసుడు లేకపోతే ఈరోజు మన భారతదేశం లేదు, మన భారతీయ వాంగ్మయాలు లేవు, మనం ఈరోజు ఇంత స్థితిలో మనం ఉండలేం. కాబట్టి ఆది మూలం వ్యాసుడే. అందుకని ఈరోజు గురు పరంపరలో స్మరించదగ్గటువంటి ఏకైక ఉత్సవం గురు పూర్ణిమ, వ్యాస పూర్ణిమ. తర్వాత మనం ఆర్డర్లో చెప్పుకోదగ్గ వ్యక్తి ఆదిశంకర్లు వారు. బట్ నిజంగా చెప్పాలి అంటే ఎవ్వరూ మన యొక్క ఆర్డర్లో మొట్టమొదట పూర్వవంద్యుడు, ఆద్యుడు ఎవరనంటే వ్యాసుడే. అసలు వ్యాసుడే లేకపోతే, వ్యాసుడే ఆవిర్భావం లేకపోతే ఈ భూమి మీద ఈరోజు భారతదేశం అమెరికాలాగా గొప్ప డబ్బు ఉండొచ్చేమో, కానీ అంతకంటే దౌర్భాగ్యం ఇంకొకటి ఉండదు మనకు. భారతీయులకు ఈ దుర్గతి పట్టకుండా కాపాడింది ఒక వ్యాసుడే. ఆ వ్యాసుడి వల్లనే ఈరోజు మనందరం కూడా సుభిక్షంగా హాయిగా బ్రతుకుతూ ఉన్నాం ఇంత వాంగ్మయాలతోటి. కాబట్టి భగవద్గీతను విన్నటువంటి వాళ్ళు నలుగురిలో సంజయుడు విని ఏం చేశాడనంటే ధృతరాష్ట్రుడికి లైవ్ టెలికాస్ట్ చేశాడు ఆయన, ప్రత్యక్ష ప్రసారం. కానీ గుర్తుపెట్టుకోండి, సంజయుడు చేసినటువంటి కృత్యం ఏదైతే ఉందో ప్రయోజనం సిద్ధించలేదు. ఎందుకని ధృతరాష్ట్రుడు గుడ్డివాడు, వాడికి ఎంత భగవద్గీతను బోధించినా అయ్యో నా వాళ్ళు చచ్చారే, నా వాళ్ళు ఇలా అయిపోయారే, పాండవులందరూ బాగుపడ్డారే అని ఈర్ష్యాద్వేషంతో అలాగనే ఉండిపోయాడు. అంటే గుర్తుపెట్టుకోండి, ఈ భగవద్గీత కూడా మనం విన్న తర్వాత మనలో ఏమీ చలనం కలగకపోతే ధృతరాష్ట్రుడికి ఎలా అయితే భగవద్గీత చెప్పినా మార్పు రాలేదో మనము సేమ్ కేటగిరీలో కూర్చున్నట్టే అర్థం. కాబట్టి గీతా సుగీత కర్తవ్య. అట్లీస్ట్ ఈ గీత విన్న తర్వాత కొద్దిగా మోహం తొలగి మనం చేయవలసిన కర్తవ్యము, ధర్మము, బాధ్యత ఇవన్నీ గుర్తించి మనం కనుక ప్రేరణ పొందగలిగితే అర్జునుడిలాగా కొంత పర్పస్ సర్వ్ అయినట్టు. లేదు ఆంజనేయ స్వామిలాగా, లేదు నాకు కావాల్సింది అల్టిమేట్ డెస్టినీ, నాకు ఈ మోక్షశాస్త్రమే కావాలి, ఆత్మవిద్య కావాలి అని దాని పట్ల ప్రేరణ కలిగి, దాని పట్ల ఉన్ముఖుడై, దాని పట్ల ప్రేరితుడై, దాన్ని పొందాలనేటువంటి తపనతో ఒక జిజ్ఞాసుగా పరిణితి పొంది వాడు కనుక దాని యందు వెళితే వాడు ఆంజనేయ స్వామిలాగా గొప్ప సాధకుడేవాడు. వాడికి ఆ రకమైనటువంటి సిద్ధి కలుగుతుంది. కానీ ఇక్కడ వేదవ్యాసుడిని అయితే మనం ఎవరితో పోల్చుకోక్కర్లేదు, ఎందుకని ఆ స్థితిలో అయితే మనం కూర్చుంటే రావాల్సిన అవసరం లేదు. కాబట్టి సిద్ధుడు వేదవ్యాసుడు స్వయం నారాయణుడే. కాబట్టి ఈ ముగ్గురు మనకు సాధకులు. బాగా చూడండి, ఇందులో అర్జునుడు ఒక category of listener, Anjaneya Swami ఒక కేటగిరీ ఆఫ్ లిజనర్, సంజయుడు ఒక కేటగిరీ ఆఫ్ లిజనర్. ధృతరాష్ట్రుడు, సంజయుడిని పక్కన పెట్టండి, ధృతరాష్ట్రుడు విన్నాడు.
కాబట్టి ఇక్కడ బాగా మనం గమనిస్తే ధృతరాష్ట్రుడు ఏ కేటగిరీ ఆఫ్ లిజనర్ అని అంటే అర్హత లేనటువంటి వాడు. వాడికి ఎంత భగవద్గీత ఇంకో 18 అధ్యాయాలు చెప్పినా కూడా వాడికి ఏం కళ్ళు తెరుచుకోవు, వాడు అలానే ఆ గుడ్డితనం అంధత్వంలో పడుంటాడు. కాబట్టి మనం ఆ స్థాయిలో ఉంటే ఈ భగవద్గీత కానీ ఈ వాంగ్మయాలు కానీ ఇవన్నీ ఏమి ప్రయోజనం శూన్యం. ఇంకా ధృతరాష్ట్రుడు అంటే అర్థం ఏంటంటే, గుడ్డితనం అంటే ఏంటంటే అర్థం సత్యాన్ని గుర్తించలేనివాడు, వాస్తవాన్ని తెలుసుకోలేనటువంటి అసమర్థుడు అని అర్థం. అలాగనే మనం ఈ లోకంలో కళ్ళు ఉన్నా వాస్తవాన్ని గుర్తించలేనటువంటి గుడ్డివాళ్ళలాగా మిగిలిపోకూడదు. కాబట్టి వాస్తవాన్ని గుర్తించాలి. అర్థ, కామ, ధర్మం అనేటువంటి ఈ పురుషార్థాల యొక్క పరిధిని గుర్తించిన వాడు వాడే సాధకుడవుతాడు, వాడే మోక్షానికి అర్హుడవుతాడు. కాబట్టి ఇక్కడ ఈ ముగ్గురు కేటగిరీస్లో మనం చూస్తే మనం నిజంగా ధృతరాష్ట్ర స్థాయి నుంచి మనం అర్జున స్థాయికి రావాలి, అర్జునుడి స్థాయి నుంచి ఆంజనేయ స్వామి యొక్క స్థాయికి రాగలగాలి. అంటే ఉత్తమ అధికారి ఈ ముగ్గురులో ఆంజనేయ స్వామి. ఎందుకని? పవిత్రమైనటువంటి హృదయంతో ఏదీ లేకుండా మోక్షాన్నే పొందాలనేటువంటి నెపంతో కపిధ్వజుడై కూర్చున్నాడు ఆంజనేయ స్వామి. ఒక ఉన్నతమైనటువంటి సాధకుడు ఆయన, పరమోత్కృష్టమైన సాధకుడు ఆంజనేయ స్వామి. అందుకనే త్యాగరాజస్వామి యొక్క కీర్తనలో కూడా నాకు చాలా ఇష్టమైనటువంటి కీర్తన, జ్ఞానమొసగరాదా సుజ్ఞానమొసగరాదా, నీ నామముచే నా మది నిర్మలమయ్యున్నది, పరమాత్ముడు జీవాత్ముడు 14 లోకంబులు సురకిన్నర కింపురుష నారదాది మునులు పరిపూర్ణ నిష్కళంక నిరవధి సుఖదాయక వరత్యాగరాజార్చిత జ్ఞానమొసగరాదా సుజ్ఞానమొసగరాదా అంటాడు ఆయన. అంటే జ్ఞానమొసగరాదా అంటే నా జ్ఞానమొసుగు, ఒట్టి జ్ఞానమే సరిపోదు, సుజ్ఞానమొసుగు. అందుకనే జ్ఞానము సుజ్ఞానమే మనకు 7వ అధ్యాయంలో జ్ఞానము విజ్ఞానముగా చెప్పబడింది. అక్కడ త్యాగరాజస్వామి ఏం కీర్తనలు ఆయన ఏదో లోపల అలా కలిగిపోయింది అలా రాసింది కాదు. ప్రతి కీర్తన భగవద్గీతలో ఒక అంశం, భారతంలో ఒక అంశం, రామాయణంలో ఒక అంశం, ఇతిహాసాల్లో అంశం, పురాణాల్లో అంశం, కావ్యాల్లో అంశం, శాస్త్రాల్లో అంశం, ఆగమాలలో అంశం. వేదం యొక్క ప్రతిపాదనే త్యాగరాజస్వామి యొక్క కీర్తనలు, అంతకంటే వేరే కావవి. త్యాగరాజస్వామి యొక్క కీర్తనలు 24,000 కీర్తనలు. అంటే 24,000 కీర్తనలు కూడా కర్మ, భక్తి, ఉపాసన, చివరికి జ్ఞానం, దీని ప్రతిపాదన చేస్తుంది 4 అంశాలని. కాబట్టి ఇక్కడ మనం కూడా ఆ అర్హతని ఎలా పొందాలి, మనం ఈ 3 కేటగిరీస్ మనకు చెప్తుంది. ధృతరాష్ట్రుడు కేటగిరీ అంటే అధమ అధికారి, ఇంకా వాడికి అధికారి అని చెప్పడానికి లేదు, ఇంక అంతే, వాడికి చెప్పినా చెప్పకపోయినా ఒకటే, కానీ కర్తవ్యం చెప్తున్నారంతే బస్. అలాగని ఇక్కడ నేను చెప్పినా చెప్పకపోయినా ఒకటే ఆ వ్యక్తికి, కానీ చెప్పాలి నా బాధ్యత అన్నటువంటి వ్యక్తిత్వాలు అయితే ప్రయోజనం లేదు ఇక్కడ.
అలాంటి వ్యక్తిత్వాలకి మనం చెప్పడం కూడా ప్రయోజనం లేదు. కానీ అలాంటి వ్యక్తిత్వాలు కాదు ఇక్కడ. కాబట్టి ముందు ధర్మం పట్ల అభిప్రాయం కలిగినటువంటి సాధకుడు ఒకడు, మోక్షమే కావాలనేటువంటి తీవ్రమైనటువంటి నిష్ఠ కలిగి ఉన్నవాడు రెండో సాధకుడు. వీళ్ళిద్దరూ అర్హతల్ని బట్టి ఈ భగవద్గీత వాళ్ళకి చక్కగా అర్థమవుతుంది. కాబట్టి ఇటువంటి భగవద్గీతని మనం భీష్మ పర్వంలో మనం ఈ భగవద్గీతని చూస్తాం. అసలు ఈ భగవద్గీతకి పునాది ఏంటనంటే యుద్ధం. యుద్ధమే పునాది. బాగా ఆలోచించండి. ఎక్కడైనా ఒక డిస్ట్రక్షన్ ఉంటేనే కన్స్ట్రక్షన్ ఉంటుంది. డిస్ట్రక్షన్ లేకపోతే కన్స్ట్రక్షన్ అనేది లేదు. మామూలుగా అలా ఉందనుకోండి, అలానే ఉంటుంది. పడగొడితేనే మళ్ళీ నిలబెట్టడానికి దానికి చాలా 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 ప్రణాళిక.